పరమందు ఆసీనుడైనటువంటి తండ్రి అయిన దేవునికి మొదటగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదే రీతిగా నా ప్రియులందరికీ కూడా మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో నా యొక్క శుభాభివందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుడు మనల్ని సజీవులుగా ఉంచి మన జీవితం మరి యొక్క దినము అనుగ్రహించినందుకై దేవునికి మనం ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించు వారమై ఉన్నాము. సమయమును వృధా చేసుకోకుండా సద్వినియోగపరుచుకొని దేవుడు కోరుకునేటువంటి స్థాయికి మనం అందరం ఎదుగుతూ, క్రీస్తు స్వారూప్యం సంపాదించుకునే స్థాయికి ఎదుగుతూ మనము ఈ లోకంలో అనేక మందికి సత్యాన్ని ప్రకటించడానికి ప్రయాసపడదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఉదయకాలం మందు తండ్రి మరి యొక్క చక్కటి సమయాన్ని మాకు అనుగ్రహించి ఉన్నారు. ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకొని మీ జీవగ్రంథంలో ఉన్నటువంటి మాటలను తెలుసుకోవడానికి సిద్ధపరచును తండ్రి. వాటిని మా హృదయాల్లో తండ్రి, మా జీవితాల్లో తండ్రి మేము వాటిని అనుసరిస్తూ తండ్రి మా హృదయాలు భద్రపరుచుకుంటూ వాక్యానుసారంగా జీవించుటకు, వాక్యానుసారంగా మేము తండ్రి లోకంలో నడుచుకుంటకు సహాయం చేయమని, ఈ మాటలు శ్రేష్టమైన విలువైన మాటలు అనేక మందికి తండ్రి వివరించేటువంటి సామర్థ్యము, వాక్శక్తిని మాకు అనుగ్రహించమని, దేవా మీ జీవవాక్యం అనేక మందికి తండ్రి మేము ప్రచురపరిచేటువంటి స్థాయి అనేది మేము సంపాదించుకున్నప్పుడు తండ్రి మీ సంకల్పాన్ని నెరవేర్చిన వారం అవుతాం తండ్రి. ఆ స్థాయిలో మేమందరం కూడా ముందు కొనసాగుట సహాయం చేయమని దేవా చెప్తున్నటువంటి నాకును కూడా తండ్రి జ్ఞానం అనుగ్రహించండి. నా లోక జ్ఞానమునైనను లౌకిక జ్ఞానమునైనను ఉపయోగించకుండా గ్రంథంలో ఉన్న జ్ఞానాన్ని ఉపయోగించి తండ్రి సత్యాన్ని వెల్లడిపరిచే భాగ్యం నాకు అనుగ్రహించమని ఈ కొద్ది విన్నపములు మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పుణ్యనామమును బట్టి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుడిచ్చిన సదవకాశాన్ని బట్టి యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగం చేసేటప్పుడు ఆయన అనేకమైనటువంటి విషయాలు అనేవి ఆ ప్రసంగంలో ఆయన తెలియపరచడం అనేది జరిగింది. ఆ విషయాల్లో మరొకటి, నిన్ను ప్రేమించే వారిని ప్రేమిస్తే ఏమి ప్రయోజనము అనే మాట మీద కూడా ఆయన ఒక చక్కటి భావంతో కూడుకున్నటువంటి సత్యాన్ని ఆయన చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే సహజంగా మనమందరం కూడా మనల్ని ప్రేమించిన వారిని మనం ప్రేమిస్తాం, అంతే తప్ప కానీ మిగతా ఎవరిని కూడా మనం ప్రేమించం. సో దాని విషయంలో యేసుక్రీస్తు వారు ఎంతటి చక్కటి వివరణ ఇచ్చారంటే, మత్తయి సువార్త 5వ అధ్యాయము 43 నుంచి కూడా, నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించుచున్నాడు. మీరు మిమ్మును ప్రేమించిన వారినే ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రమే వందనము చేసిన యెడల మరి మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులు అలాగు చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి సంపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. ఇది యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగ సందర్భంలో పలికినటువంటి మాట. నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. అంటే ఏంటి? ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి మాట ఇది. ధర్మశాస్త్రం అనేది ఏంటంటే శత్రువులను ద్వేషించమని ధర్మశాస్త్రం అనేది చెప్పబడిన. నీ పొరుగువాన్ని అంటే నీ తోటివాన్ని మాత్రమే ప్రేమించు, నీ శత్రువును ద్వేషించు అని ధర్మశాస్త్రం అనేది తెలియపరిచింది. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు ఆయన భూమి మీద పుట్టి సువార్త ప్రారంభం అనేది చేశారో, ఆ ధర్మశాస్త్రానికి భిన్నమైనటువంటి మా మాటలు అనేవి కొన్ని ఆయన తెలియపరచడం అనేది మనం తన యొక్క 33 సంవత్సరాల కాలంలో మనము ఆ 4 సువార్తలు చదివితే చాలా విషయాలు కూడా మనకు అర్థమవుతాయి. వాటిలో ఒకటి, నిన్ను ప్రేమించిన వారిని ప్రేమించినలా ఏమీ ఫలము కలుగును. నిజమే, ఈరోజు మనం ఏం చేస్తుంటామంటే మనల్ని ప్రేమించిన వారిని మాత్రమే మనం ప్రేమిస్తాం, అంతే తప్ప కానీ ఇంకా ఎవరిని కూడా మనం ప్రేమించం. మనకు ద్వేషంగా ఉన్న వారిని, లేకపోతే మనకు కిట్టని వారిని, లేకపోతే మనం అంటే నచ్చని వారిని, ఇట్లాగా ఎవరైతే మనకు విరోధులై ఉంటారో వారిని మనం ప్రేమించం. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు? పరలోకమందున మీ తండ్రి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. చాలా స్పష్టంగా చెప్పారు. పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. అంటే ఎందుకు శత్రువులు ప్రేమించమని యేసుక్రీస్తు వారు చెప్పారు ఇక్కడ అంటే, ఇక్కడ దేవునికి ఏ ఒక్కరు కూడా శత్రువులు కాదు. దేవునికి ఎవ్వరు కూడా శత్రువులు అనేవారు. ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా దేవునికి సంబంధించినటువంటి వాడే. ఏ మానవుడు కూడా దేవునికి విరోధి కాదు. ప్రతి ఒక్కరు కూడా దేవుని ద్వారా సృష్టింపబడిన వారే. అంటే ఆదాము అవ్వను సృష్టించాడు అంటే ఆ మానవుని నుండి పుట్టిన ప్రతి వాడు కూడా దేవునికి సంబంధించిన వాడే. అటువంటి అప్పుడు ఇంకా శత్రువులు అనేవారు ఈ భూమి మీద ఉండరు దేవునికి. కానీ ఎప్పుడైతే పాపం అనేది ఈ లోకంలోనికి వచ్చిందో ఈ శత్రుత్వం అనేది కూడా లోకంలోనికి వచ్చింది. అంటే ఏంటి? దేవునికి వేరైపోవడం. ఎప్పుడైతే పాపం అనేది ఆదాము ద్వారా ప్రవేశించిందో ఈ పాపం అనేది మనుషులందరిలో ప్రవేశించి ఈ మనుషులను దేవునికి వేరు చేసి శత్రుత్వం అనేది చేసింది. ఈ శత్రుత్వాన్ని కూడా దేవుడు పరిగణలోనికి తీసుకొని, అంటే ఈ శత్రువులమై ఉన్నప్పటికీ కూడా మనల్ని దేవుడు ప్రేమించి ఏం చేశాడు? రోమపత్రిక 8వ అధ్యాయం మనం చదివితే అక్కడ ఆయన చెప్తాడు. 4వ వచనం నుంచి మనం చూసుకున్నట్లయితే, దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. 6వ వచనము, ఏలయనగా శరీర ప్రకారమైన మనస్సు దేవునికి విరోధమైనది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఎంత మాత్రమును లోబడదు. కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించుచున్న యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు క్రీస్తు వాడు కాడు. క్రీస్తు మీలోనున్న యెడల మీరు మీ శరీరము పాప స్వభావము, పాపం విషయమే మృతమైనది కానీ ఆత్మ విషయమే జీవించుచున్నది. మృతుల్లో నుండి యేసు లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల, క్షమించండి, 5వ అధ్యాయము, రోమపత్రిక 5వ అధ్యాయం మనం చూసుకున్నట్లయితే అక్కడ ఆయన అంటున్నాడు, నీతిమంతుని కొరకు సైతము ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనాను చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఇక్కడ దేవుని యొక్క ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. అంటే దేవుడు ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తున్నాడు. ఇక్కడ దేవునికి విరోధమైనటువంటి వర్గం అంటూ ఏమీ లేదు భూమి మీద. దేవుడు అందరిని కూడా ప్రేమిస్తున్నాడు. కనుక ఏమంటున్నాడు? మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు ఆ యుక్త కాలమందు మన కొరకు చనిపోయెను. ఏలయనగా మనం చూసుకున్నట్లయితే 10వ వచనం, ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడదము. శత్రువులమై ఉన్నాం అంటే ఏ విధంగా శత్రువులం అంటే మనము లోకానికి దాసోహమైపోయాము, లోకానికి మనము బద్దులమైపోయాము. లోకమును ప్రేమించేవాడు దేవునికి వైరము అని మనకు లేఖనం చెప్తుంది. ఎవడైతే లోకాన్ని ప్రేమిస్తాడో వాడు దేవునితో వైరము, ఈ లోక స్నేహము దేవునితో వైరము అని మనకు వాక్యం సెలవిస్తుంది. సో అంటే మనమందరము కూడా క్రీస్తు రక్తంలో కడగబడక ముందు మనమందరం కూడా దేవునికి శత్రువులమయ్యామంటే ఈ లోకానికి మనము బానిసలమైపోయినటువంటి మనల్ని ప్రేమించి దేవుడు తన కుమారుని ద్వారా మనకు రక్షణ అనేది కల్పించాడు. అంటే దేవుడు ఇక్కడ శత్రుత్వం అనేది ఎవరితో పెట్టుకోలేదు, ఎవరిని కూడా తన శత్రువులుగా భావించలేదు. అందరూ కూడా అంతటా మారు మనసు పొందాలని దేవుడు ఆకాంక్ష కలిగి తన కుమారుని పంపించాడు భూమి మీదకు. కుమారుని పంపించి రక్తాన్ని చిందించి మనలందరినీ కూడా మరలా తన కుమారుని ద్వారా మనలందరినీ తన దగ్గరకు చేర్చుకున్నాడు, తనతో సమాధానపరుచుకున్నాడు. అంటే ఎలాంటి శత్రుత్వము అనేది తండ్రి అయిన దేవుడు చూపించలేదు. సో కనుకనే అక్కడ యేసుక్రీస్తు వారు 5వ అధ్యాయము 42వ వచనము 43వ వచనం అంటున్నారు, పరలోకముందర మీ తండ్రికి కుమారులయ్యుండునట్లు. అంటే దేవుడు ఏ విధముగా అయితే లోకాన్ని ప్రేమించి తన కుమారుని పంపించి అందరినీ కూడా తన వశం చేసుకున్నాడు, అదే రీతిగా మీరు ఆ దేవుని కుమారులై ఉండాలంటే శత్రువులను సైతము ప్రేమించండి. ఇదే దేవుని యొక్క సంకల్పము. ఎందుకంటే దేవుని సంకల్పం ఏంటి? అంతటా అందరూ కూడా మారు మనసు పొందాలి. ఇక్కడ మనము ఏదో మన శత్రువులను మనం ప్రేమించిన ఎడల కేవలం ఏదో మనకు ఇష్టమైన వారిని లేకపోతే మనకు నచ్చిన వారిని ప్రేమించి వారికి మాత్రమే మనము దేవుని మాటలు ప్రకటిస్తే అక్కడ దేవుని సంకల్పం అనేది నెరవేరదు. దేవుడు ఆశిస్తున్న ఆ యొక్క ఆశ అనేది ఏదైతే ఉందో అది మనము నెరవేర్చలేని వారముగా ఉంటాము. మరి తండ్రి యొక్క ఆశ నెరవేర్చలేనప్పుడు మనం ఏ విధంగా తండ్రికి కుమారులు అవుతాము? పరలోకమందున తండ్రికి మనం ఏ విధంగా కుమారులు అవ్వగలము? అందుకంటే యేసుక్రీస్తు పరలోకమందున మీ తండ్రికి మీరు కుమారులై ఉండునట్లు శత్రువులను ప్రేమించండి. ఎందుకు ప్రేమించాలి అంటే ఇక్కడ భూమి మీద ఎవరు ఎవరికి శత్రుత్వం అనేది ఉండకూడదు. ఇది కేవలము మనది ఈ భూమి మీద ఒక యాత్ర వంటిదే. ఒక 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు యాత్ర మాత్రమే. ఇది మనకు శాశ్వతమైన లోకము కాదు. ఈ లోకం అనేది మనకు శాశ్వతం కాదు. మనము పుట్టడము, కొంతకాలం బ్రతికి మరలా మరణిస్తాము, మరలా మనము తండ్రి యొద్దకు చేరడం అనేది జరుగుద్ది. సో ఈ యాత్ర కాలం మందు మనం ఎవరితో కూడా శత్రుత్వం అనేది పెట్టుకోకూడదు. ఎవరితో కూడా మనము విభేదాలనేవి, లేకపోతే ఏదో కలహాలనేవి, మత్సరం అనేది, కక్షలనేవి పెట్టుకోకుండా అందరినీ ప్రేమించుకుంటూ మనము దేవుని యొక్క మాటలు అందరికీ తెలియపరచుకుంటూ మనం వెళ్ళిపోవాలి. క్రైస్తవులమై ఉన్నటువంటి మనము ప్రప్రథమంగా మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యము. కానీ మనం ఏం చేస్తామంటే ఏదో మనకు నచ్చిన వారిని, క్రైస్తవులం అయి ఉన్నప్పటికీ కూడా, క్రీస్తులో ఉన్నవారమై ఉన్నప్పటికీ కూడా మనము కేవలం మనల్ని మాత్రమే, మనల్ని ప్రేమించిన వారిని మాత్రమే మనం ప్రేమిస్తాం తప్ప కానీ అందరినీ మనం ప్రేమించం. సో దానివల్ల మనము దేవుని కుమారులుగా పిలిపించుకోవటానికి సరిపడము అని వాక్యం చెబుతుంది. అందుకే అన్నాడు, ఏమన్నాడు రోమపత్రిక 12 అధ్యాయంలో, రోమపత్రిక 12 అధ్యాయంలో ఏమన్నాడంటే, సత్యమైతే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి, పరిశుద్ధుల అవసరాలు పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుడి, మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి, దీవించుడి కానీ శపించవద్దు. చాలా స్పష్టంగా పౌలు గారు అంటున్నారు, మిమ్మను హింసించు వారిని దీవించుడి, దీవించుడి కానీ అంటే నువ్వు ఎంతసేపు కూడా నీ బాధ్యత అనేది ఏంటి? ప్రతి ఒక్కరిని ప్రేమించడము, ప్రతి ఒక్కరికి దేవుని మాటలు తెలియపరచాలి సాధ్యమైనంత వరకు కూడా. మనకు వీలైనంత వరకు కూడా మనం ఎప్పుడు కూడా దేవుని మాటలు తెలియపరచడానికి మనం ప్రయాసపడాలి తప్ప కానీ మనం ఎవరితో కూడా శత్రుత్వమైనా కానీ, వైరమనే కానీ, ద్వేషాలే కానీ, పగలే కానీ, ప్రతీకారాలే కానీ మనలో ఉండకూడదు ఎప్పుడు కూడా. ఎందుకంటే ఇవన్నీ కూడా దేవుని సంకల్పానికి అడ్డుగోడలు. ఎవరితోనైనా సరే మన శత్రుత్వం కలిగి ఉన్నామా, అదొక అడ్డుగోడ దేవుని పనికి. ఎవరితోనైనా వైరం కలిగి ఉన్నామా, అది అడ్డుగోడ దేవుని పనికి. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మనం ప్రేమించాలి, ప్రతి ఒక్కరికి కూడా దేవుని యొక్క మాటలు మనము తెలియపరచాలి. అబ్బాయి కాదు, నాకు వీళ్ళంటే ఇష్టం లేదు, నేను వీళ్ళ యొద్దకు వెళ్ళను, వీళ్ళకి నేను దేవుని మాటలు చెప్పలేను, వీళ్ళని దేవుని సంఘానికి రమ్మని నేను చెప్పలేను అని అంటే నీలో ఏముంది? లోకపరమైనటువంటి స్థితే ఉందే తప్ప కానీ నీలో దేవుని స్వభావం అనేది లేదు అని చాలా స్పష్టంగా అర్థమైపోతుంది ఎప్పుడైతే మనం ఈ విధంగా ప్రవర్తిస్తామో. కాబట్టి ఏమంటున్నాడు? సాధ్యమైతే 18వ వచనము, 12, 18వ వచనం, సఖ్యమైతే నీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండాలి. అందరితో కూడా సమాధానంగా ఉండాలి. ఈ లోకంలో మనకు వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు, పోయేటప్పుడు మనం ఏం తీసుకుపోము. మన భక్తి మాత్రమే మనతో వస్తుంది. మనం ఎంత నీతిగా బ్రతకామో భూమి మీద ఆ నీతే మనకు వస్తుంది. హృదయశుద్ధి గలవారు ధన్యులు వారు దేవుని చూచెదరు, హింసింపబడివారు ధన్యులు వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. అంటే ఇంత శ్రేష్టమైనటువంటి స్థాయి స్థితి అనేది మనకు దేవుడు అనుగ్రహించాడంటే అటువంటి దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చడంలో మనము ఈ శత్రుత్వం అనేది మనం కలిగి ఉండకూడదు. కనుక కిందనేమంటాడు, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించాలి. మనం మేలు చేయాలి. మన శత్రువు అయినప్పటికీ కూడా మనం పిలిచి మనం మేలు చేసినప్పుడు ఆ మేలు చేయడం వల్ల మనం ఆ శత్రుత్వం పోగొట్టుకొని ఒక ప్రేమ భావం అనేది మనము ఒకరి పట్ల ఒకరం కలిగి ఉండడం అనేది జరుగుద్ది. ఇటువంటి గొప్ప బాధ్యత అనేది మనము ఈరోజు చేతపట్టాము. కాబట్టి మనము ఈ విషయంలో అనాలోచనతో ఉండకూడదు. దేవుని సంకల్పాన్ని నెరవేర్చడానికి మనకు ముందున్నది ఏంటంటే ప్రేమ. ప్రేమ అనేది అన్నిటికంటే విలువైనది. ప్రతి సహోదరుని పట్ల మనం ప్రేమ కలిగి ఉంటే ఆ ప్రేమ అనేది ప్రతి ఒక్కరిని కూడా మనము ఆలింగనం చేసుకోవడానికి అవుద్ది. ప్రతి ఒక్కరితో మనము ఒక మంచి వాతావరణాన్ని కల్పించుకున్న వారు అవుతాము. సంఘాలు బలపడడానికి ఇది ఎంతో బలమైనటువంటి ఆయుధం ఈ ప్రేమ అనేది. కనుక ఏమంటాడు చూడండి, ఏమంటాడు నేను 20వ వచనం, కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనము పెట్టము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము, అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయేదు. ఎంత చక్కటి మాట చూడండి. ఎవరైనా సరే శత్రువు మన దగ్గరకు వస్తే ఆ శత్రువుని చేదరించుకోకూడదు అంటున్నాడు, ఆ శత్రువుని అసహించుకోకూడదు అంటున్నాడు. ఏమంటున్నాడు? పిలిచి ఒకవేళ నీ శత్రువు నీ యొద్దకు వస్తే అతను భోజనం పెట్టు, దాహమని వస్తే దాహమిమ్ము. అప్పుడు ఆ శత్రువే నీ యొక్క గొప్పతనాన్ని, నీలో ఉన్న ప్రేమను ఆ శత్రువు తెలుసుకుంటాడు, అతడు సిగ్గుపడతాడు. ఇది ఒక క్రైస్తవునిగా మనం ఈరోజు అలవరుచుకోవాల్సినటువంటి లక్షణం. కానీ మనలో చాలామంది ఏమంటారంటే నాకు దేవుడు అంటే భయము, దేవుడు అంటే ప్రేమ అంటాము. కానీ సాటి సహోదరుని మనం ప్రేమించం. దానికి అందుకే అన్నాడు యోహాను పత్రిక 4వ అధ్యాయంలో ఆయన ఏమన్నారు ఒకసారి చూద్దాం. యోహాను పత్రిక 4వ అధ్యాయంలో ఆయన ఏమన్నారంటే, యోహాను గారు 20వ వచనము, ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడగును. చూసారా, నేను దేవుని ప్రేమిస్తున్నానని చాలామంది మనం అనుకుంటాం, నేను దేవునికి భయపడి జీవిస్తున్నాను అని. కానీ సాటి సహోదరుని మాత్రము ద్వేషిస్తుంటాం. అప్పుడు ఏమంటున్నాడు? వాడు అబద్ధికుడంట. చాలా క్లియర్గా చెప్పాడు, నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు అని చెప్పి నీ సహోదరుని ప్రేమించలేనప్పుడు నువ్వు అబద్ధికుడు. ఎందుకనంటే వాడు అబద్ధికుడు, తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు. చాలా క్లియర్గా చెప్పేశాడు. నీకు కనిపించలేనటువంటి దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని నువ్వు చెప్పుకుంటున్నావే తప్ప కానీ నీ పక్క నుండి నీకు కనబడుతున్న నీ సహోదరుని నువ్వు ప్రేమించలేకపోతున్నావు అంటే నీలో ఏ విధంగా ఉంది దేవుని ప్రేమ? నీలో దేవుని ప్రేమ అనేది లేదు. నీలో దేవుని ప్రేమ అనేది ఉంటే నువ్వు ఖచ్చితంగా నీ సహోదరుని ప్రేమిస్తావు. ఇక్కడ సహోదరుని ప్రేమించడం అంటే ఎవరు? నిన్ను ప్రేమించిన వారిని కాదు, నిన్ను ప్రేమించలేని వారిని కూడా నువ్వు ప్రేమించినప్పుడే అప్పుడు నీలో దేవుని ప్రేమ అనేది ఉంటుంది. అప్పుడే నువ్వు దేవుని కుమారుడుగా పిలిపించుకోవడానికి అర్హత అనేది ఉంటుంది. సో కనుక క్రైస్తవులుగా మనం ఈ భూమి మీద, దేవుని పిల్లలుగా ఈ భూమి మీద మనకున్నటువంటి బాధ్యత ఎవరితో శత్రుత్వం అనేది పెట్టుకోకూడదు, ఎవరితో వైరం అనేది పెట్టుకోకూడదు. మనకున్న బాధ్యతల్లా అందరినీ ప్రేమించి అందరికీ దేవుని మాటలు తెలియపరచడమే, ఇది మన బాధ్యత. ఈ విధంగా మనము ప్రేమ కలిగి శత్రుత్వాన్ని మనము విడిచిపెట్టుకుంటే దేవుడు మనందరికీ ఏదైతే ఆయన భద్రపరిచించినాడో ఆ యొక్క బహుమతి మనం అందరం కూడా పొందగలం. కాబట్టి ప్రియులందరూ కూడా శత్రుత్వాన్ని విడిచిపెట్టి ప్రేమ కలిగి యేసుక్రీస్తు వారు చెప్పినట్టుగా శత్రువులను సైతము ప్రేమించడం అనేది మనం నేర్చుకొని దేవుడు ఆశించిన స్థాయికి మనము ఆయన పనిని తీసుకువెళ్దాము. అందరికీ కూడా నా యొక్క వందనములు. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడా, ఈ యొక్క ఉదయకాలం ముందు తండ్రి మరి నేర్చుకున్నటువంటి మేము ఈ మాట ఏదైతే ఉందో శత్రుత్వం అనేది క్రైస్తవమైనటువంటి మాలో తండ్రి, మీ బిడ్డలమైనటువంటి మాలో అది ఉండకుండా ప్రతి ఒక్కరితో తండ్రి సఖ్యతగా అందరిని కూడా ప్రేమించగలిగేటువంటి తండ్రి మనసును మాకు అనుగ్రహించి మీ యొక్క సంకల్పాన్ని తండ్రి మీ కుమారుని యొక్క సువార్తను మేము ప్రతి ఒక్కరికి తండ్రి వ్యాపింపజేసే స్థాయిని మాకు అనుగ్రహించమని, మీ కృపతో దయతో నింపి నడిపించమని, మీ బలంతో నింపి నడిపించమని, ఎటువంటి బలహీనతలకు గురి కాకుండా కాపాడమని, మీ చిత్తానుసారంగా మేము ఈ భూమి మీద నడుచుటకు సహాయం చేయమని ఈ కొద్ది విన్నపములు మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పుణ్యనామం బట్టి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.